నమస్తే అండి. ఇప్పుడు మనం చందమామ కథలలో ఓ కథను చెప్పుకుందాం. కథ సమతూకం. వివాహమయ్యి అత్తవారింటికి కాపురానికి వస్తూనే అమల తన భర్త ఆదిత్యను ప్రతి స్వల్ప విషయానికి కూడా అతిగా మాట్లాడుతుండటం గమనించింది. ఈ ధోరణి ఆమెకు చికాకు పుట్టించడంతో మొదట మృదువుగాను తరువాత కొంత కటువుగాను చెప్పి చూసింది. అయినా ఆదిత్యలో చిన్న మెత్తు మార్పు కూడా రాలేదు. దానితో అమల భర్త మీద పంతం పట్టినట్టు అతడితోనే కాక పరిచయస్తులతో కూడా అవును కాదు అనడాన్ని మించి మాట్లాడటం మానేసింది. ఒకసారి అమల స్నేహితురాలి పెళ్లికి పట్నం వెళ్ళవలసి వచ్చింది. ఈ సంగతి విన్న ఆదిత్య, తప్పకుండా వెళ్ళిరా, అన్ని బంధాల కన్నా బలమైనది స్నేహబంధం. స్నేహితుల మధ్య స్వార్థానికి తావుండకూడదు. బంధువులు రాబందుల్లాంటి వాళ్ళు, బతికుండగానే పీక్కు తినేస్తారు. నిజంగా కష్టాల్లో ఆదుకునేది స్నేహితులే. పెళ్లి అనేది జీవితంలో అతి ముఖ్యమైన వేడుక. స్నేహితుల పెళ్లికి హాజరవటం ఎంతైనా అవసరం అన్నాడు గుక్క తిప్పుకోకుండా. అమల మాత్రం అయిష్టంగా ముఖం చిట్లించి, వెళ్ళిరా అని ఒక్క మాటతో సరిపెట్టక ఈ సోదంతా దేనికి అని విసుక్కుంటూ స్నేహితురాలి పెళ్లికి బయలుదేరి వెళ్ళింది. పట్నంలో ఆమె తన స్నేహితురాలిని మాత్రం పలకరించి నలుగురిలో కలవక ఒక పెడగా కూర్చుని పెళ్లి తంతు చూసింది. పెళ్లికి వచ్చిన వాళ్ళలో చాలామంది అమలను చాలా గర్విష్టి అంటూ గుసగుసలాడుకున్నారు. ఆ మాటలు చెవిన పడినా ఆమె ఎవరితోనూ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. భోజనాలు కాగానే ఆమె తన స్నేహితురాలికి వెళుతున్నానని చెప్పి బాడుగు బండి కోసం నాలుగు వీధుల కూడలిలోకి వచ్చింది. అమల బండివాడెవడైనా కనబడతాడేమో అని చూస్తుండగా ఆమె పక్కింటి సుందరమ్మ, ఆమె భర్త బండిలో ఎక్కడి నుంచో వస్తూ కనిపించారు. వాళ్ళు అమలను చూసి బండి ఆపించారు. అయితే అమల మాత్రం వాళ్ళను చూడనట్లుగా మొహం మరోవైపుకు తిప్పుకుంది. అది అవమానంగా భావించి సుందరమ్మ, ఆమె భర్త అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అమల ఎంతసేపు నిలబడినా మరొక బాడుగు బండి ఆ వైపుకు రాలేదు. చివరగా సూర్యాస్తమయం అయిపోయే సమయంలో ఒక ఖాళీ బండివాడు అటుగా వచ్చాడు. ఆమె వాడితో రెట్టింపు బాడుగు ఆశ చూపగా వాడు వాళ్ళ గ్రామం రావటానికి ఒప్పుకున్నాడు. అమల వాళ్ళ గ్రామం సగం దూరంలో ఉందనగా బాగా చీకటి పడిపోయింది. ఆ దారి వెంట ఎలాంటి జనసంచారం లేదు. అలాంటి చోట బండివాడు చప్పున బండిని ఆపేశాడు. అమల ఆదుర్దాగా, ఆపేవెందుకు, ఏం జరిగింది అని వారిని అడిగింది. ఇంకా ఏం జరగలేదు, నువ్వు బండి దిగి మర్యాదగా నీ దగ్గర ఉన్న డబ్బు, మెడలోని హారం ఇచ్చేయి అంటూ బండివాడు చిన్న కత్తిని దుస్తుల్లోంచి బయటికి లాగాడు.
అమలకు నోట మాట రాలేదు. ఆమె వణుకుతూ చప్పును బండి దిగి తన దగ్గర ఉన్న వంద రూపాయలు బండివాడి చేతిలో పెట్టింది. హారం కూడా ఇవ్వు, త్వరగా అన్నాడు బండివాడు కరుకుగా. అమల కళ్ళనీళ్లు పెట్టుకుని హారం తీయబోతుండగా పట్నం వైపు వెళ్లే బండొకటి అటుకేసి వేగంగా రావడం కనిపించింది. వెంటనే బండివాడు అమల మెడలోని హారాన్ని గట్టిగా లాగాడు. హారం చాలా సన్నగా ఉండటంతో తెగి కింద పడిపోయింది. చీకట్లో దాన్ని వెతికే ధైర్యం లేక బండివాడు ఎద్దును అదిలించి పట్నం వైపుకు గబగబా వెళ్ళిపోయాడు. కింద పడిన హారాన్ని కొంగులో కట్టుకుని అమల కాలినడకన తన గ్రామం చేరుకుంది. సంగతి విన్న ఆదిత్య లబలబలాడిపోతూ, ఎంత తెలివి తక్కువ పని, సుందరమ్మతో మాట్లాడి వాళ్ల బండిలో వచ్చేసి ఉంటే ఇలా జరిగేదా? ఆడదాన్ని ఒంటరిగా పంపించడం నేను చేసిన మొదటి తప్పు, వంద రూపాయలు హారం చేయించడం మూడో తప్పు అని ఇంకా ఏదో చెప్పబోయాడు. ఆ సమయంలో పనిమనిషి రంగమ్మ రావడం చూసిన అమల భర్త మాటలకు అడ్డుపడి, నీ తప్పులు దండకం మరొకసారి వింటాను, తెగిన హారం ఈవేళ మీ కొట్టులో అతికించి పట్టుకురా అంది. ఆదిత్య ఆ గ్రామంలో ఉన్న ఒక పెద్ద నగల దుకాణంలో పనిచేస్తూ ఉంటాడు. వంద రూపాయలు పోవడంతో ఆ రోజంతా అతడికి మనసు మనసులో లేదు. భోజనం చేసి దుకాణానికి వెళుతూ హారం పట్టుకుపోవడం మరిచిపోయాడు. ఆ రోజు బట్టతల మనిషి ఒకడు ఏవో నగలు కావాలంటూ దుకాణానికి వచ్చాడు. ఆదిత్య చూపించిన కొన్ని నగలు చూశాక హారాలేవైనా ఉంటే చూపమన్నాడు. ఆదిత్య అతడికి రకరకాల హారాలు తెచ్చి చూపించి వాటి పనితనాన్ని వర్ణిస్తూ మాట్లాడసాగాడు. బట్టతల మనిషి తలాడిస్తూ, నేను గుడ్డివాన్నేం కాదు, నువ్వు వీటి గురించి చెప్పిందే మరొకసారి చెప్పనవసరం లేదు. నువ్వు వీటి గురించి చెప్పిందే మరొకసారి చెప్పనవసరం లేదు. అన్నీ మోటుగా ఉన్నాయి. సన్నగా నాజూకుగా ఉండే హారాలు మీ దుకాణంలో లేవా అని అడిగాడు. అన్ని రకాల హారాలు చూసి అతను నచ్చలేదు అనేసరికి ఆదిత్య కోపం తెచ్చుకొని, మీరేం అనుకోకండి, అంతగా తెలివిలేని వాళ్లే సన్నపాటి హారాలు కొనుక్కుంటారు. అసలు నిన్న ఏం జరిగిందో తెలుసా అంటూ భార్యకు కలిగిన అనుభవం గురించి చెప్పి, హారం అంత స్వల్పంగా ఉండబట్టే ఆ దొంగ వెధవ పట్టుకు లాగగానే తెగిపోయింది. మా ఆవిడ దాన్ని అతికించి తెమ్మన్నది. దుకాణానికి తేవడం మరిచాను. తెచ్చి ఉంటే మీకు చూపించి ఉండేవాణ్ణి అన్నాడు. బట్టతల మనిషి చిరాకు పడుతూ, దోపిడీ దొంగలకు లావుపాటి హారాలు మరీ ఇంపుగా కనిపిస్తాయి. మీ దుకాణంలో నాకు కావలసినవి లేకపోతే ఆ మాటే చెప్పు, ఈ సోదంతా ఎందుకు అని వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం ఆదిత్య ఇల్లు చేరగానే అమల హారం అతుకు పెట్టడం అయిందా అని అడిగింది భర్తను. అసలు తీసుకువెళ్ళందే, రేపు కొట్టుకు వెళ్లే ముందు జ్ఞాపకం చెయ్యి అన్నాడు ఆదిత్య భార్యతో. అమల నిర్ఘాంతపోతూ, హారం నీకు చేరలేదా అని అడిగింది. జరిగిందేమంటే, మధ్యాహ్నం వేళ ఒక బట్టతల మనిషి ఆదిత్య ఇంటి తలుపు తట్టి అమల తలుపు తీయగానే, పొద్దున అయ్యగారు హారం తీసుకోవడం మరిచారట, తీసుకురమ్మని నన్ను పంపారు. ఇంకా నయం, ఆ బండివాడు మీకేం అపకారం తలపెట్టలేదు అన్నాడు.
ఆ వచ్చినవాడు జరిగినదంతా వివరంగా చెప్పటంతో అమల అతన్ని ఏమాత్రం అనుమానించక హారం తెచ్చి వాడి చేతికిచ్చింది. ఎవడో బట్టతలవాడికి మాటల సందర్భంలో అదంతా చెప్పాను, వాడింత దుర్మార్గుడని నేను గ్రహించలేదు అన్నాడు ఆదిత్య నివ్వెరపోతూ. అడ్డమైన వాళ్లకు ఇలాంటి గొడవలు చెప్పి ఇంత నష్టానికి కారణమయ్యావు. అతిగా మాట్లాడే దురలవాటే దీనికంతటికూ మూలం అన్నది అమల కోపంగా. ఆ సమయంలో అక్కడికొచ్చిన పనిమనిషి రంగమ్మ ఈ మాటలు విని ఆ భార్యాభర్తలతో, మీరు కోపగించుకోకపోతే ఒక చిన్న మాట చెబుతాను. అమ్మగారు అసలు మాట్లాడక వంద రూపాయలు పోగొట్టుకున్నారు. అయ్యగారు అతిగా మాట్లాడటం వల్ల హారం పోయింది. అమ్మగారు అతిగా మాట్లాడనని నన్ను పనిలో పెట్టుకున్నారు. పక్కింటి సుందరమ్మగారు అడిగిందే తడవుగా నేను రకరకాల కబుర్లు చెబుతానని పనిలో పెట్టుకున్నారు. ఎదుటి మనుషులను బట్టి అవసరాలను గమనించి అన్ని విషయాల్లోనూ సమతూకంగా మాట్లాడటం మంచిది అన్నది. రంగమ్మ చదువుకున్నది కాకపోయినా అనుభవం ద్వారా ఆమె చెప్పిన మాటల్లో ఎంతో సత్యం కనిపించింది ఆ భార్యాభర్తలకు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.